రాజేంద్ర ప్రసాద్ రెడీ అయ్యి హాల్ లోపలికి వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ అవని వాళ్ళ వైపు చూసి రాజేశ్వరి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఆ మాత్రానికి మమ్మల్ని ఎందుకు అడగాలి నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పి వెళ్తే మంచిది అని చెప్పి తను అలా బాధపడుతూ ఉంటుంది కదా, తనని కాస్త ఓదార్చి వస్తామురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే మీ చెల్లిని మీరు చూడడానికి మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అంటూ వెళ్ళమంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం మీరు ఆ ఇంటికి వెళ్ళడానికి వీలు లేదు, మనల్ని మోసం చేసిన వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అడ్డుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం అవును అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్తే ఏంటి వెళ్ళకపోతే ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పార్వతి అయితే ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు, మనల్ని మోసం చేసింది మీ మామయ్య చక్రధర్ కానీ మీ అత్తయ్య కాదు కదా, ఇప్పుడు మీ అత్తయ్య ఒక్కరిదాయే ఇంట్లో ఉంది, ఎంత బాధపడుతుందో ఏంటో, తనని ఓదార్చి వద్దామనే వెళ్తున్నాం ఇలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే తన నా కూతురురా, నా కూతుర్ని చూడడానికి నేను వెళ్ళకూడదా, తన చెల్లిని చూడడానికి వీడు వెళ్ళకూడదా అని చెప్పేసి అయితే అంటూ బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే కన్నయ్య నువ్వు ఇలా మాట్లాడడానికి వీలు లేదు, ఇలా వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళని ఎందుకు అడ్డుకుంటున్నావు, అయినా మన అందరం ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న రాజేశ్వరి పిన్నిని మనం ఓదార్చాలి, అంతేకాని నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే ఎలా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల్ అయితే సరే వదిన నీకు నచ్చిన విధంగానే చెయ్యు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ మీరు వెళ్ళండి అని చెప్పేసి అయితే వాళ్ళని వెళ్ళమంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు అయితే బయలుదేరుతూ ఉంటారు.